జై శ్రీరామ్ ప్రస్తుతం నాతో పాటు శ్రీ అన్నదానం చిదంబర శాస్త్రి గురువు గారు ఉన్నారు వారితో మాట్లాడదాం మాట్లాడాలనుకున్న విషయం ఏమిటో తెలుసా మనందరికి ఉన్న సందేహమే సరిగ్గా పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకి స్వామివారి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం జరుగుతోంది అదేనండి మన రాముల వారిది అయోధ్యలో ఆ సమయంలో మన ఇళ్లలో మనం ఏం చేయాలి అలాగే స్వామివారి అక్షతలు మన ఇళ్ల దాకా వచ్చాయి మన దాకా వచ్చాయి ఆ అక్షతలని ఏ విధంగా మనం వినియోగించాలి ఇలా ఎన్నో సందేహాలు ఉన్నాయి కదా వాటిపైన మనకున్నటువంటి సందేహాలకి నివృత్తి చేస్తాయి గౌతమ్ న్యూరో బ్రెయిన్ బ్రెయిన్ స్ట్రోక్ ఫిట్స్ అండ్ సర్జరీస్ కి బెస్ట్ గురుగారు నమస్కారం అండి ఇప్పుడు నేను చెప్పినట్టుగా అద్భుతమైన అరుదైన ఘట్టం అది అయితే ప్రత్యేకంగా స్వామివారి విగ్రహ ప్రతిష్టాపన జరుగుతున్న సమయంలో మేము మా ఇళ్లలో ఏం చెయ్యాలి అసలు ఏమైనా పూజాది కార్యక్రమాలు నిర్వహించాలా రామనామ జపం చేయాలా విగ్రహాలు ఉన్నవాళ్ళు ఉంటారు రాముడే తమ ఇంటి దైవంగా ఉన్నవాళ్ళు ఉంటారు ఇలా రకరకాలుగా ఉంటారు కాబట్టి అసలు ఏం చేయాలి ఆ సమయంలో జై శ్రీరామ్ రామ జన్మ భూమిలో భవ్య మందిరం నిర్మాణం చేసుకుని శ్రీరామచంద్ర ప్రభు యొక్క ఆ బాల రూపాన్ని బాలరాముణ్ణి ప్రతిష్ఠించుకునేటటువంటి విషయంలో ఈ జాతి చాలా త్యాగాలు చేసింది ఐదు వందల సంవత్సరాలు పోరాడింది దీనికోసమని మరి ఏ దేవాలయానికి ఏ దేవుళ్ళ కోసమని కూడా ఇంత జరిగి ఉండదు ఐదు వందల సంవత్సరాలు పోరాడి నాలుగు లక్షల మందికి పైగా ప్రాణాలు అర్పించడం జరిగింది పదిహేను వందల యాభై ఐదవ సంవత్సరంలో పదిహేను వందల ఇరవై ఎనిమిదిలో బాబరు తన సేనానైనటువంటి మీర్ బాకి ద్వారా విక్రమాదిత్యుడు కట్టినటువంటి మందిరాన్ని భగ్నం చేశాడు అప్పటి నుంచి పోరాటాలు చేస్తూ పదిహేను వందల యాభై ఐదవ సంవత్సరంలో ఆ రామ జన్మభూమి కోసమని పోరాడితే లక్షా ఇరవై ఐదు వేల మందిని ఊచకోత కూశాడు ఒక సంవత్సరంలోనే అట్లా ప్రాణాలు అర్పిస్తూనే ఉన్నారు రాముడి కోసమని యావత్ సమాజం కానీ ఇప్పుడు వాళ్ళెవరూ రాముని దర్శించటం లేదు దర్శించే అవకాశం భాగ్యం వాళ్ళకి లేదు అట్లాగే ఆ మసీదుని భగ్నం చేయటంలో బాబురి ఈ దేశానికి దుర్మార్గంగా వచ్చి అన్యాయం చేసినటువంటి ఆ బాబు మసీదుని భగ్నం చేయటంలో కూడా చాలా మంది ప్రాణాలు కోల్పోయారు అటువంటి పరిస్థితుల్లో త్యాగాలు చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు అశోక్ సింఘాల్జీ కోసమని ఎంత తపన పడ్డారో సమస్తము చేశారు వాళ్ళెవ్వరూ ఇప్పుడు లేరు మన అదృష్టవశాత్తు మనం ఇప్పుడు మన కళ్ళతో చూడబోతున్నాము అంటే ఎంతో సుకృతం తప్పు చేసుకుంటే తప్పితే ఇప్పటి సమాజం నాకు అనిపిస్తుంది బహుశా అప్పుడు ప్రాణాలు అర్పించినటువంటి వాళ్ళందరూ కూడా ఆయన కోసం తపన పడ్డ వాళ్ళందరూ కూడా మళ్ళీ ఇప్పుడు పుట్టి రాముడి ప్రతిష్ట చూస్తున్నారేమో చూడబోతున్నారేమో అని చెప్పి అనిపిస్తుంది ఆ త్యాగానికి ఫలితంగా అలాంటి శ్రీరామచంద్రుని మందిర నిర్మాణం చేయదలుచుకున్నప్పుడు రెండు వేల ఇరవైవ సంవత్సరం ఆగస్టు ఐదవ తేదీ మన ప్రీతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు దానికి భూమి పూజ శంకుస్థాపన చేయటం జరిగింది చేశాక రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరంలో పెద్దలు ఆలోచించారు ఈ మందిరము ఏదో ఒక సంస్థది కాకూడదు కావాలంటే కోట్లు ఇచ్చేటటువంటి వాళ్ళు ఉన్నారు ఒకళ్ళే ఇచ్చేవాళ్ళు కూడా అలా కాకూడదు ఎంతమంది త్యాగాలతోనో ఏర్పడినటువంటిది కాబట్టి ప్రతి వ్యక్తి నా దేవాలయము నేను నిర్మించుకున్నాను అనే తృప్తి పొందాలి అనే ఉద్దేశంతో యావత్ భారతదేశంలో విశ్వంలో కూడా ఒక రూపాయి అయినా ఇవ్వండి మందిరం కోసమని అని చెప్పి సూచన ఇచ్చారు విరాళ సేకరణ జరిగింది ఏదో వంద కోట్లో వెయ్యి కోట్లో వస్తుంది అని చెప్పి అంచనా వేశారు దాంతోనే కట్టక్కర్లా కావలసినంత విరాళాలు ఇచ్చేవాళ్ళు ఉన్నారు కానీ అలాంటి పిలుపు ఇస్తేనే మూడు వేల నాలుగు వందల ఒక్క కోటి నిధి వచ్చింది ఆ రావుడంటే ఉన్న అభిమానం సమాజంలో కాబట్టి ప్రతి వ్యక్తి ఆయన కోసమని ఆయన మందిరం కోసమని విరాళాలు ఇచ్చినప్పుడు నా మందిరం అని వాళ్ళు ఇచ్చినప్పుడు మరి ప్రతి వ్యక్తికి ఆయన ప్రతిష్ఠకి ఆహ్వానం వెళ్ళాలి కదా అందుకోసమని ఆహ్వాన పత్రికలు పంపటం కాదు పత్రికలు ఎవరికి పంపాలో వాళ్ళకి పంపుతూ ప్రతి వ్యక్తి దగ్గరికి అక్షతల రూపంలో ఆహ్వానం పంపారు ఇక్కడ రాముల బాలరాముడు ఉన్నాడు అప్పటికే ప్రతిష్ఠితూ చిన్న మూర్తి స్వయం వ్యక్త మూర్తిగా వెలిశాడు పంతొమ్మిది వందల నలభై తొమ్మిదవ సంవత్సరంలో నవంబర్ ఇరవై రెండవ తేదీ అక్కడ కాపలా కాస్తున్నారు ఆ కాపలా కాసేటటువంటి అంటే అటు ముస్లింలు కానీ ఇటు హిందువులు గాని పోరాడుకోకుండా అక్కడ కాపలా ఉన్నటువంటి దశలో హఠాత్తుగా ఆ ఇరవై రెండవ తేదీ ఆశ్చర్యం ఏమిటంటే ఒక అద్భుతమైనటువంటి వెలుగు వచ్చి ఆ వెలుగులో ఒక విగ్రహము అక్కడ వెలిసింది పంతొమ్మిదిలో ఆ పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో వెలిసినటువంటి విగ్రహం ఇరవై రెండవ తారీఖు వెలిసింది ఇప్పుడు మళ్ళీ ఇరవై రెండవ తారీఖే ఇక్కడ రాముడు వెలువబోతున్నాడు పరిపూర్ణంగా కాబట్టి అటువంటి ఆ రాములలా పూజలు అప్పటి నుంచి జరుగుతూ ఉన్నాయి ఆయనకి పూజ చేసి ఆ అక్షతల్ని ప్రపంచవ్యాప్తంగా దేశవ్యాప్తంగా అవి పంపించారు మన దాకా వచ్చాయి అయోధ్య నుంచి ప్రతి రాష్ట్రానికి వెళ్ళాయి ప్రతి రాష్ట్రం నుంచి జిల్లాలకి జిల్లాల నుంచి మండలాలకి మండలాల నుంచి గ్రామాలకి గ్రామాల నుంచి ఇంటింటికి ఇంట్లో ప్రతి వ్యక్తికి కాబట్టి ఇప్పుడు ఆ రూపంలో ఆహ్వానము శ్రీరామచంద్ర ప్రభు యొక్క ప్రతిష్టకి ఆహ్వానం ఎవరికి ఆహ్వానించారు అంటే యావత్ విశ్వానికి ఆహ్వానం కాబట్టి మనం ఆ ఆహ్వానాన్ని శిరసావహించాలి ఆ రాముడి ప్రతిష్ట ఆహ్వానాన్ని మనం శిరసావహించాలి కదా తిరస్కరించకూడదు కాబట్టి ఆ అక్షతల్ని మనం శిరసిస్తాం శిరసించే నిత్యలు తెలుసుకోవటం అలా శిరస్సును ధరించి ఈ ప్రతిష్టా ముహూర్తం ఏదైతే ఉందో నిశ్చయింపబడ్డదో అభిజిత్ లగ్నంలో అభిజిత్ సర్వదోషఘ్నం అని చెప్పి శాస్త్రం చెబుతూ ఉన్నది అలాగే చాలా అద్భుతమైనటువంటి ముహూర్తం తెలియక ఏవో అనుకునేటటువంటిది కూడా సమాజంలో ఉన్నది గాని అట్లాంటి ముహూర్తంలో విరాజమానుడు ఆ శ్రీరామచంద్ర ప్రభువుని కళ్ళారా చూడాలి అందువల్లనే లైవ్ మొత్తం ప్రపంచం మొత్తానికి లైవ్ వెళుతోంది ఆ వెళ్ళేటప్పటికి చూడటానికి వీలుగా ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం సెలవులు కూడా ఇచ్చింది ఆ సమయానికి అందరూ కూడా దర్శించాలని ఇన్ని రకాల ఆ రామునికి మనుషులకి ఉన్నటువంటి సంబంధాన్ని అలా మనము ఆ రాముణ్ణి దర్శించుకోవాలి ప్రతిష్ట దర్శించుకోవాలి అందరం కూడా మరి సహరిస్తున్నారంటే ఆ సమయానికి ఎక్కడో ఒక్కడ ఏ పనిలోనూ ఉండటం కాదు అలా ఆయన పనిలో ఉంది అట్లాగే ఇప్పటి నుంచి కూడా చేస్తున్నారు అప్పటి నుంచి కూడా రామనామం స్మరిస్తూ ఉండాలి ఆ సమయంలో రామనామాపి మధురం రామనామము రాముడి కంటే చాలా గొప్పదన్నారు ఒక కవి చెబుతాడు నీతో నాకు పని ఆ రఘుపతి నీ నామే గలగ నువ్వెందుక నాకు నీ నామం ఉంది చాలే అంతటిది రామనామం రామ బాణం ఎట్లాంటిదో రామనామం అట్లాంటిది కాబట్టి మనము నిరంతరము రామనామం చెప్పించాలి అవాళ ప్రతిష్టా సమయంలో ప్రపంచం మొత్తం కూడా ఆ రామనామాన్ని మనం స్మరిస్తూ ఆ శ్రీరామచంద్ర ప్రభువుని ప్రతిష్ట మహోత్సవాన్ని దర్శిస్తూ మనం ధన్యులం కావాలి ప్రతి ఆ రోజున ప్రతి వాళ్ళు కూడా ఐదు దీపాలు వెలిగించాలి అని చెప్పి పెద్దలు మనకి ఆదేశం చేశారు ఎందుకంటే ఆ రాముడు పద్నాలుగు సంవత్సరాలు వనవాసం చేసి వస్తే ఆయన పట్టాభిషేకానికి దీపావళి లాగా చాలా గొప్ప ఉత్సవం చేసుకున్నారు వాళ్ళు మరి ఇప్పుడు ఐదు వందల సంవత్సరాలు అజ్ఞాతవాసం చేసి ఇప్పుడు ఆయన వచ్చాడు ఐదు వందల సంవత్సరాల అజ్ఞాతవాసం నుంచి ఇప్పుడు రాముడు బయటపడ్డాడు ఇప్పుడు ఎంత వైభోగం చేసుకోవాలి ఎంత దీపావళి ఎంత ఉత్సవం చేసుకోవాలి కాబట్టి మనం ఇంటింటా కూడా ఐదు అని వాళ్ళు చెప్పారు ఇంటి నిండా మనం దీపాలు వెలిగించవచ్చు ఇంటి నిండా అందరూ రామనామం చేసుకోవచ్చు అట్లా ఇంటింటా ఆ రామోత్సవాన్ని మనం జరుపుకోవాలి ఈ సందర్భంలో ప్రతిష్ట సమయం సమయాల్లో అలా శ్రీరామచంద్ర ప్రభుతో మమేకమై అయితే దీపాలు ఎక్కడ వెలిగించాలి ఎలా అనేది చాలా మందికి ఇది ఒక సందేహం ఉంది ఐదు దీపాలు అంటున్నారు అంటే మినిమం ఒక ఐదు దీపాలతో ప్రారంభించుకుంటే ఇంకా మిగతా అనేది వాళ్ళు ఇష్టం దీపావళి అనేటటువంటిది మనము ఆ దీపాలు కనపడేటట్లుగా వెలిగిస్తాం అట్లా మనకి ఎక్కడ అనుకూలంగా ఉంటే మధ్యాహ్నం మధ్యాహ్నం సమయంలో దీపాలకి వెలుగు ఉండదు కదా కనపడేది లేదు ఆ శోభ కనపడాలి అంటే దీపం శోభ రాత్రే చేయాలి మధ్యాహ్నం దేవుడి దగ్గర పెట్టుకుంటాము గడప మీద పెడతాము శోభాయమానంగా ఉండేటటువంటి రీతిగా కూడా దాన్ని పెడతాము అట్లా మన ఇంట్లో వెలుగులు చిమ్మాలి దీపావళి జరగాలి ఇంటింట అట్లా దీపావళి జరిగితే మొత్తం విశ్వవ్యాప్తంగా ఆయన యొక్క వైభోగం మనం చేసుకున్నట్లవుతుంది ఆనాడు మరి జరిగినటువంటి ప్రతిష్టా సమయంలో జరిగినటువంటి ఆ వైభోగం అప్పుడు అయోధ్యలోనే జరిగింది రామ తత్వధికం నామైతే నీకంటే నీ నామం గొప్పయా ఎందుకంటే తయైకా తారితో అయోధ్య నీ వల్ల ఒక అయోధ్య తరించింది నామునాథు భువనత్రయం నీ నామం వల్ల ముల్లోకాలు తరిస్తున్నాయి అట్లా ముల్లోకాలు కూడా తరించేటట్లుగా మనం ఆయనకి ధ్యానం చేస్తూ దీపావళి జరుపుకుంటూ ఆ శ్రీరామచంద్ర ప్రభు యొక్క ప్రతిష్టా వైభోగాన్ని మనమంతరం నెరవేర్చుకుని అక్షతల విషయంలో చాలా మందికి ఉన్నటువంటి సందేహాలు నివృత్తి అయ్యాయని భావిస్తున్నారు ఏవైతే స్వామివారి ప్రసాదంగా మనకు వచ్చే ఒక ఆహ్వానంగా మనకి వచ్చే అక్షతల్ని శిరస్పై జల్లుకుంటే మంచిది ఇలా రకరకాలుగా అంటే మనం పూజ మందిరంలో ఉంచుకుంటే మంచిది అని చెబుతూ ఉన్నారు అలాగే ఐదు దీపాలు వెలిగించమని ఏదైతే చెప్తున్నారో అవి స్వామివారి దగ్గర వెలిగించడం అలాగే ఆ రోజు రాత్రి మనం దీపావళి సాధారణంగా ఆరు గంటల తర్వాత జరుపుకుంటాం ఇప్పుడు ఇల్లంతా మనం దీపకాంతులతో నింపి ఆ స్వామివారికి మనం స్వాగతం పలుకుదాం